ఆనియన్స్, కొంచెం టమాటా, కొంచెం పుదీనా, ఇవన్నీ బాగా వేగాలి. సాల్ట్ కొంచెం, ధనియాల పొడి కొంచెం, జీలకర్ర పొడి కొంచెం, కారం ఒక స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా బాగా కలుపుకోవాలి. టమాటా ప్యూరీ బాగా వేగిన తర్వాత చింతపండు ప్యూరీ వేయాలి. కొంచెం గరం మసాలా, చింతపండు ప్యూరీ బాగా మరిగిన తర్వాత అప్పుడు చేపలు వేయాలి. కొంచెంసేపు మరిగించుకుందాం. అంటే అలాగా చేస్తా. సాల్ట్ కొంచెం వేస్తున్నాను. ఇలాగా బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం ఆ చేపలు వేసుకోవాలి, మంట తగ్గించుకొని.
ఛార్జింగ్ పెట్టేసి వెళ్ళిపోయానండి ఫోను.
చేపలు ఈ విధంగా వేసుకోవాలి. చేపలు వేసిన తర్వాత గరిటతో మాట మాటికి కడ కదపకూడదు, ముళ్ళు చేపలు ఇరిగిపోతాయి. కొని
వేడిగా ఉందనే.
కళాయి పట్టుకొని ఇలా తిప్పాలి జాగ్రత్తగా. రెడీ అయిపోయిందండి కూర.